ఈ నెల 19వ తేదీ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు శ్రీనివాస్ ఇండస్ హాస్పిటల్స్ యాజమాన్యం ఒక ప్రకటనలో తెలియజేశారు. రెడ్ కాన్వెంట్ వీధిలో గల హాస్పిటల్ నందు ఉదయం 9 గంటల నుంచి ఈ సేవలు అందుబాటులో ఉంటాయని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కరకా శ్రీనివాస్. మేము తుని పట్టణంలో శ్రీనివాస ఇండస్ హాస్పిటల్ని ఒక 50 పడకల ఆసుపత్రిని మేము నిర్మించి దాంట్లో హాస్పిటల్ నడిపిస్తున్నామండి. రీసెంట్గా మన చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజానీకానికి అందరికి కూడా మనకి ఒక ఉపయోగకరమైన ఒక మెడికల్ క్యాంపు ఫ్రీగా మేము కండక్ట్ చేస్తున్నామండి. అది రేపు మంగళవారం అనగా 19 ఆగస్టు 2025 పొద్దున్న 9 గంటల నుంచి కండక్ట్ చేస్తున్నామండి. ఇది ఎస్పెషల్లీ దీర్ఘకాలిక వ్యాధులు అంటే డయాబెటీస్, కార్డియా అంటే గుండె జబ్బుల వ్యాధులు, షుగర్ వ్యాధులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇట్లాంటి పేషెంట్లందరికీ కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. దీంట్లో కొన్ని స్పెషల్ టెస్టులు అంటే బోన్ మ్యారో డెన్సిటీ అంటామండి. దాని తర్వాత నరాల పటుత్వ పరీక్ష, ఇంకొకటి ఈసీజీ, ఆ హార్ట్కి సంబంధించిన టెస్ట్ అది. ఇవన్నీ కూడా మేము ఫ్రీగా వాళ్ళందరికీ కూడా అందిస్తున్నామండి. ఈ అవకాశాన్ని తప్పనిసరిగా అందరూ వినియోగించుకుని వాళ్ళకున్న సమస్యల్ని ఒక స్పెషలిస్ట్ వైద్యులు కూడా వస్తున్నారు మనకు అందరూను. వైజాగ్ నుంచి వస్తున్నారు, మిగతా ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారండి. సీనియర్ కార్డియాలజిస్టులు, సీనియర్ న్యూరాలజిస్టులు, మిగతా సిబ్బందితో పాటు మేము కూడా ఉంటామండి. జనరల్ సర్జన్, నేను ఆర్థోపెడిక్ సర్జన్ ఉంటారు. తర్వాత వచ్చేసి జనరల్ ఫిజిషియన్ కూడా ఉంటారు. మనకి ఆప్థమాలజీ, I checkups కూడా కొన్ని చేయిద్దామని చూస్తున్నామండి ఫ్రీగా చాలామంది ప్రజానీకానికి. ఈ సర్వీసెస్ అన్నీ కూడా ఉపయోగించుకుని వాళ్ళకున్న సమస్యల్ని స్పెషలిస్టులతో డిస్కస్ చేసి వాళ్ళకు ఉపయోగకరంగా చేసుకుంటారని నేను మనవి చేస్తున్నానండి. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. దయచేసి అందరూ కూడా ఉపయోగించుకోండి. మీకు కావాల్సిన ఏ సమస్యలు వచ్చినా కానీ మేము ఫ్రీగా రేపు కన్సల్టేషన్ ఇచ్చి వాళ్ళకి మేము గైడెన్స్ ఇచ్చి వాళ్ళ సమస్యలన్నీ కూడా మేము పరిష్కారం చేయడానికని ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసామండి. దీన్ని తప్పనిసరిగా మీరు అందరూ వినియోగించుకుని మీకు అందరికీ ఉపయోగపడే విధంగా మీరు మలుచుకుంటారని మేము మనవి చేస్తున్నాం. తర్వాత మాకు ఈ హాస్పిటల్లో ఎమర్జెన్సీ కేర్ ఉంటుందండి. అర్జెంట్ కేసులన్నీ చూస్తాం. తర్వాత స్పెషలిస్టులు అందరూ ఉన్నారు. మా సర్వీసెస్ కూడా బాగుంటాయి ఇక్కడ. మీరు కూడా ఒకసారి దయచేసి చూడండి. హాస్పిటల్ సర్వీసెస్ని బట్టి మీరు ఎలా ఉందో మీకు కూడా ఉపయోగకరంగా ఉంటే మీరు ఎప్పటికప్పుడు మా ద్వారా చెక్ చేసుకొని మీకు కావాల్సిన సమస్యలన్నీ పరిష్కారం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. వచ్చిన అవకాశాన్ని మాత్రం తప్పనిసరిగా మీరు అందరూ కలిపి సద్వినియోగం చేసుకుంటారని మేము అందరినీ విన్నవిస్తున్నాం. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.